కేశవం బ్రూయాః జాతే స్వసూతకే త్వయి ఉపవిష్టా చ నారీభిరాశ్రమే పరివారితా. స్వామి రాయబారం చెప్పి పూర్తి చేసి విశ్వరూపాన్ని ఉపసంహరించి విదురుడు వెంటరాగా కుంతీదేవి యొక్క భవనానికి వెళ్ళారు. నమస్కరించారు. అమ్మా, నీ కుమారులకు ఏం చెప్పమంటావు చెప్పమన్నారు. నాయనా, మా ధర్మరాజుకు చెప్పు, ధర్మం ధర్మమనే పేరుతో నీ స్వధర్మమైన క్షత్రధర్మాన్ని వదిలివేస్తున్నావు. ఈ ధర్మ ప్రమాదం నీకు కలుగుతున్నది, ఇది తొలగించుకోమని చెప్పమన్నది. నువ్వు క్షత్రియుడవై క్షత్రధర్మం అనేది వదిలేసి పరధర్మంగా ఆచరించడం అహింస అహింస నీకు ధర్మం కాదన్నది. ఎవరి బాహుబలంతో పాండురాజ సంతతి కష్టాలు గట్టెక్కుతాయని భావించానో అట్టి నీవు విక్రమం చూపించడం ప్రధానమని భీముడికి చెప్పమన్నది. అర్జునుడికి చెప్పు నాయన, నువ్వు పుట్టినప్పుడు శతశృంగ పర్వతం మీద ఆశ్రమంలో ఋషిపుత్రుల పరివారంతో కూడిన నేను ఉండగా ఆకాశం మీద అశరీర వాక్కు పలికింది. అమ్మా, ఈ పుట్టినవాడు ఇంద్రునితో సమానుడు. ఇతడు లోకంలో రాజులందరినీ గెలుస్తాడు. యుద్ధంలో కురువులందరినీ గెలిచి భీమసేనుడు సహాయంగా ఈ లోకంలో ధర్మస్థాపన చేయిస్తాడు. నీ కుమారుడు తన అన్నచేత మూడశ్వమేధ యాగాలు చేయిస్తాడు. దాయాదులు అపహరించిన తండ్రి దాయభాగాన్ని మరల సంపాదిస్తాడు. ఇన్ని మాటలు చెప్పిందిరా అర్జున నిన్ను గురించి అశరీరవాక్కు, ఆ దైవవాక్కు అసత్యం చెయ్యొద్దని చెప్పమన్నది. నకుల సహదేవులకు చెప్పు నాయనా మాధవ, క్షత్రియుడైన వాడు తన బాహు పరాక్రమ ప్రభావంతో ఆర్జించినదే భోగం కాని ఎవరో ఇస్తే పుచ్చుకునేది కాదని చెప్పమన్నది. స్వామి, ఇదంతా దుర్యోధనుడి తప్పేనంటారా మీరు? పడుచు దన్నంపు బింకమున పాపము పుణ్యమెరుంకరామిచే కొడుకులు వేగిరించిరను కొమ్ము జనార్దన. ఇన్ని ఏడులు గడిపినవాడు తండ్రి అధికారి రవంత సధర్ముడైన ఆ కొడుకుల మందలించుకొనకూడదు, అతని మాట చల్లదో. ఇదంతా కొడుకులదే తప్పంటే నేను ఒప్పుకోనన్నది. ఇన్ని ఏడులు గడిపిన వాడు తండ్రి అధికారి రవంత సధర్ముడైన, కొంచెం ఆయనకు ధర్మాభిప్రాయం ఉంటే జరగదా? మా పిల్లలకు చెప్పు నాయన. ధరపై క్షత్రియ కాంత వీరజననీత్వం ఒక్కటే జన్మకున్ పరమార్థముగా చూచుగాని తనయుల్ బైరాగులై కానలం తిరుగన్నేరిచి సంకరంబనిన భీతించూపుచో ఆమె ఈ నరకమున్ సహింపజాలదని కృష్ణ చెప్పు మీ వారితో. కుంతి ఈ నరకాన్ని అనుభవించలేదని చెప్పు నాయన. ఒక్కసారి మా కొడుకులకు గత చరిత్ర గుర్తు చెయ్యి. యుద్ధాన్ని వదిలి చచ్చు దద్దమ్మలై కూర్చోటం క్షాత్రధర్మం కాదని చెప్పు. మరువంచలుట యుక్తమే మును సభ మధ్యంబునన్ ద్రౌపదించరుపం చూచిన వారి దుర్నయములు ఇసి ఆమె నోదర్పరో హర సంప్రాప్తములైన అస్త్రముల నౌరా తుప్పు పట్టింతురో సరిగా యోచన చేసుకొమ్మనుచు కృష్ణ తెలుపు మీ వారితో. మీ బావమరుదులతో చెప్పు నాయన. మాంచ కుశలినిం బ్రూయా తేషు భూయ జనార్దన అరిష్టం గచ్చ పంథానం పుత్రాన్ మే పరిపాలయా. సుఖంగా నీకు మార్గమవుగాక, క్షేమంగా వెళ్ళు. నా కొడుకులను క్షేమాలు అడిగానని చెప్పు, నేను క్షేమంగా ఉన్నానని చెప్పు, నా కొడుకులను కాపాడు నాయన. అర్థించింది. ఇలా అర్థించిన తల్లి యొక్క కోరికను పరమాత్మ తీర్చకుండా ఉంటారా? నువ్వు కడుపార అర్థించాలి మనఃపూర్వకంగా.
ప్రీతిగా కోరితే భగవంతుడు ఏదైనా ఇస్తాడు. ఆయనకి ఇవ్వటం లెక్కే ఉంది. నన్నే నమ్మి ఉన్నారనుకుంటే వారి కోసం ఎంత పనైనా చేస్తాడు. తల్లి, తప్పక నీ కొడుకులను రక్షిస్తానన్నారు.